ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి సంక్రాంతి నోములలో భాగంగా సంక్రాంతి అనే కాదండి, రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ఆ విధంగా నోముకుంటూ ఉంటారు కదా సంవత్సర కాలం పాటు చేసుకునేవి. ఇందులో కొన్ని వచ్చేసి అండి సంవత్సర కాలమే ఉన్నవి, కొన్ని సంక్రాంతికి నోముకునేవి ఉన్నవన్నమాట. ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతోటి నేను PDF రూపంలో ఇస్తున్నాను, ప్లస్ వివరిస్తున్నాను. ఇక్కడ అంటే నల్లపూసల గౌరి వచ్చేసి మనం రథసప్తమి రోజు చేసుకోవచ్చును. కాత్యాయని వ్రతము మంగళవారం వస్తున్న సందర్భంగా మంగళవారం నోము అని 3 రకాల నోముల గురించి అండి. నల్లపూసల గౌరి వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని చీర, రైక అంటే బ్లౌజు, పసుపు, కుంకుమ, గంధం, తాంబూలము, 12 పండ్లు, 12 నల్ల పూసల గుత్తులు అండి. చైన్స్ ఉంటాయి కదా నల్ల పూసలు 12, అది పెట్టుకొని కథ చదువుకోవాలండి. కథ ఉంటుంది, కథ చదువుకొని అక్షంతలు తలపైన వేసేసుకొని గౌరీదేవిని పెట్టుకొని నోముకోవాలన్నమాట. ఇది అంటే మనము వాయనం ఇచ్చేటప్పుడు ముత్తైదువకు కాళ్ళకు పసుపు రాసి పారాని పెట్టాలా అండి. పారాని పెట్టి కుంకుమ బొట్టు పెట్టి మనము వాయనాన్ని ఇవ్వాలన్నమాట. ఇది మనకి రథసప్తమి రోజు చేసుకోవాలండి. రథసప్తమి ఆనవాయితీ ఉన్నవారు ఉంటారు కనుక వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా అండి కాత్యాయని వ్రతము, ఇది కూడా నేను PDF రూపంలో ఇచ్చాను. 7 ముత్తైదువులకు 7 అప్పాలు, 7 చెరుకు ముక్కలు, ఆ విధంగా మనము నోముకొని 7 ముత్తైదువులను పిలుచుకొని వాళ్ళకి వాయనం ఇవ్వాలి. ఇంకా అండి మంగళవారం వస్తున్న సందర్భంగా మంగళవారం నోము అని నోముకుంటున్నారు. ఇది కూడా నేను PDF రూపంలో ప్రొవైడ్ చేస్తున్నాను. 11 కొత్త కుండలు తీసుకొని 13 జతల అరిసెలు, అంటే ఒక్కొక్క కుండలో 2 2 అరిసెలు వేసేసి అన్ని కుండల పైనుండి కలిపి ఒక బట్ట ఉంటుంది కదా అండి, క్లాత్ తోటి కట్టేయాలి. గౌరమ్మను పెట్టుకొని గౌరమ్మకు సంబంధించిన అమ్మవారికి సంబంధించినటువంటి పుస్తెలు, మట్టెలు, పరికిని అన్నీ పెట్టేసుకోవాలి. అబ్దము, దువ్వెన, కాటుక అన్నీ పెట్టుకొని నోముకోవాలి అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి నేను PDF రూపంలో లింక్ అని అంతే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. కథ చదువుకోవాలండి, ప్రతిదానికి కథ ఉంటుంది వీటికి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. గణేశుని నోము అండి ఇంకొకటి వచ్చేసి మనకి గణేశుని నోము, అది కూడా నేను పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి కలుద్దాం.